ఒకటి చౌడేశ్వరి దేవి జయంతి ఈరోజు. ఈ సంవత్సరం సంవత్సరం జయంతి వేడుకలు ఇట్లా ఘనంగా చేస్తున్నాం మేము. ప్రతి సంవత్సరం అమ్మవారి బోనాలు ఉంటాయి. బోనాలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఊరేగింపుగా మా గుళ్ళో చేస్తాము. సాయంత్రం వరకు ప్రోగ్రాంలో ప్రతి ప్రోగ్రాము సాయంత్రం వరకు మేము పండుగ చేసుకుంటాం. జనాలందరితోనే కలిసి చేసుకుంటాము. ఇది ప్రతి సంవత్సరం ఇప్పుడు చేసుకోబట్టి దాదాపుగా 40 ఏళ్ళు అవుతుంది మేము చేసుకోబట్టి అమ్మవారి జయంతిని. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా భక్తాదులందరి తరపున మీకు కృతజ్ఞతలు.
గుత్తి రోడ్డు చౌడేశ్వరి దేవస్థానము, తొగటవీర క్షత్రియ సంఘం. మామూలుగా ప్రతి సంవత్సరము ఈ ఆషాఢ మాసము అమావాస్య రోజు అమ్మవారి పుట్టినరోజు జయంతి జరుగుతుంది. ఈ సందర్భంగా బోనాల యాత్ర అంతా చేశాము, బాగుంది. తర్వాత అమ్మవారి ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజలు అన్నీ నిర్వహించాము. మా కమిటీ తరఫున అందరూ కూడా కమిటీ సభ్యులు, తర్వాత మా కులస్తులు, తర్వాత మా భక్తులు, మా అమ్మవారి భక్తులు అంతా బాగా సహకరించారు. బాగా కార్యక్రమం బాగా జరుగుతున్నాయి. ధన్యవాదాలు.
అమావాస్య సందర్భంగా అమ్మవారి బోనాల జరగడం జరిగింది. కన్యకా పరమేశ్వరి దేవాలయం నుంచి చౌడేశ్వరి అమ్మవారి గుడి దగ్గర వరకు బోనాలు సమర్పించడం జరిగింది. భవానీ భక్తులందరూ హాజరయ్యి పూజా కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినాము. ఇలా ఇక్కడే తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని కోరుచున్నాము చౌడేశ్వరి జయంతి సందర్భంగా. సెలవు.